లాస్ట్ ఇయర్ bathukamma కి రిలీజ్ చేయాల్సిన వీడియో ఈ ఇయర్ bathukamma అయిపోయి diwali కూడా వచ్చేస్తుంది, ఇప్పుడు రిలీజ్ చేస్తున్నా. మా తమ్ముడు ఇప్పటికే ఒక 10 టైమ్స్ అన్న తిట్టుంటాడు, లాస్ట్ ఇయర్ అనవసరంగా తీపిచ్చావు నాతో వీడియోస్, ఇంకా అప్లోడ్ చేస్తలేవు అని చెప్పి. కానీ దేనికైనా టైం రావాలి కదా, అది ఇప్పుడు వచ్చింది, అందుకే ఇప్పుడు రిలీజ్ చేస్తున్నా. అండ్ ఎవ్రీ ఇయర్ నేను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి bathukamma సెలబ్రేట్ చేసుకుంటాను. 9 డేస్లో సద్దుల bathukamma అవుతుంది. మా ఊరు సిరిసిల్లాలో 9 డేస్లో అవుతుంది. అండ్ నార్మల్గా bathukamma అంటే నాకు చిన్నప్పటి నుంచి గుర్తుకొచ్చేది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు సిద్దిపేట దగ్గర రాజగోపాల్పేట అని ఒక ఊరు ఉంటుంది, పల్లెటూరు. ఒక 10 కిలోమీటర్స్ డిఫరెన్స్లో ఉంటుంది సిద్దిపేట నుంచి. అండ్ చాలా అంటే చాలా మెమరీస్ ఉంటాయి మాకు అక్కడ. మా అక్క, అదేంటి అన్నయ్యలు అందరం కలిసి వెళ్ళి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. అయినా చిన్నప్పుడు ఉన్నంత ప్రేమలు ఇప్పుడు లేవనిపిస్తుంది, అయినా అదొక డిఫరెంట్ టాపిక్ అనుకోండి. అండ్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే 7 రోజుల్లోనే సద్దుల bathukamma చేసుకుంటారు. అండ్ సిరిసిల్ల దగ్గరలో కూడా ఒక ప్లేస్లో 7 డేస్లో కూడా చేసుకుంటారు. అది మీకు తెలిసే ఉంటుంది, వేములవాడ అని రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా అక్కడ ఆ ఊర్లో. దానికి ఒక స్పెషల్ స్టోరీ కూడా ఉంది. అంటే ఆడబిడ్డలు అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర 2 ప్లేసెస్లో సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి 7 డేస్లో ఒక దగ్గర, 9 డేస్లో ఒక దగ్గర సెలబ్రేట్ చేసుకునే వాళ్ళంట అప్పుడు. సో బాగుంది కదా ఇదేదో, అక్కడ చేసుకోవచ్చు ఇక్కడ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము కూడా అంతే, చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర 7 డేస్లో చేసుకునే వాళ్ళం, ఇక్కడికి వచ్చి 9 డేస్లో ఇక్కడ చేసుకునే వాళ్ళం. సో 2 ప్లేసెస్ మిస్ అయ్యే వాళ్ళం కాదు. అండ్ పువ్వు, bathukamma పువ్వు విషయానికి వస్తే అసలు చిన్నప్పుడు పువ్వు కొనడం అనే మాటనే ఉండకపోయేది. మేమే సరదాగా వెళ్ళి నార్మల్గా విలేజెస్లో సైడ్లో చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి తెంపుకొని వచ్చేవాళ్ళం. ఎంత ఫ్రెష్ ఫ్లవర్స్తోని bathukamma పేర్చుకునే వాళ్ళం అంటే చాలా బాగుండేది. అసలు తంగేడు పువ్వులో ఈ చిన్న చిన్న ఏమంటారు మొగ్గలు అసలు ఉండకుండా ఓన్లీ పువ్వుతో మాత్రమే పేర్చుకునే వాళ్ళం. ఇప్పుడేమో మొత్తం రివర్స్, ఆ పువ్వు ఉండట్లేదు, మొగ్గలతో మాత్రమే పేర్చుకుంటున్నాం. అండ్ తంగేడు పువ్వు అనే మాట అసలు ఎంత తక్కువ అయిపోయింది, అసలు దొరకట్లేదు కూడా. సో ఏదో శాస్త్రానికి పెడుతున్నామా అంటే పెడుతున్నాం అన్నట్టు పెడుతున్నాం అంతే, ఒక కింద ఒక లేయర్ లాగా. సో ఇంకా ఎవ్రీ ఇయర్ మా మమ్మీ కొంచెం పెద్దగానే పేర్చుకునేది. ఈ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ దాని సైజు చిన్నగా అవుతూ వస్తుందన్నమాట. ఎందుకంటే ఓపిక ఉండాలి కదా మోయడానికి. మా మమ్మీకి ఇంకా హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయి. సో ఎవ్రీ ఇయర్ bathukamma సైజ్ తగ్గిపోతూ వస్తుంది. ఇంకా చైల్డ్హుడ్ విషయాన్ని వదిలేస్తే ఇప్పుడు పెళ్ళైన తర్వాత నేను హైదరాబాద్ నుంచి పెద్దమాసకి ఇంటికి వెళ్తాను. అప్పటి నుంచి 9 డేస్ అక్కడే ఉండి అండ్ దసరాకు సెలబ్రేట్ చేసుకోవడానికి మాత్రం హైదరాబాద్ వచ్చేస్తాను. తెలంగాణ వాళ్ళకైతే పక్కా తెలిసి ఉంటుంది, bathukamma చేసేప్పుడు లాస్ట్ రోజు గౌరమ్మని చేస్తారు. గౌరమ్మని తీసుకొని ఆడబిడ్డలందరికీ పసుపు పెడతారనమాట. సో ఇది మన ట్రెడిషన్. అంటే తెలంగాణలో bathukamma సెలబ్రేట్ చేసుకునే వాళ్ళకందరికీ తెలుస్తుంది. అండ్ షాపింగ్ విషయానికి వస్తే ఎవ్రీ ఇయర్ ఎంతో షాపింగ్ చేస్తాము, మళ్ళీ లాస్ట్కి వస్తే అన్నీ పెట్టుకోవడం మర్చిపోతూ ఉంటాము. ఇది కామన్ కదా ఎవ్రీ హౌస్ హోల్డ్స్లో. అండ్ ఇంకొకటి, గర్ల్స్ ఉన్న మామ్స్కి తెలుస్తుంది గర్ల్ మామ్ కష్టాలు. ఎందుకంటే వాళ్ళని రెడీ చేసి తర్వాత మనం రెడీ అవ్వాలి. మనం రెడీ అయ్యేలోపు మళ్ళీ ఏదో ఒకటి చెడగొట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళని రెడీ చేయాలి, అలానే ఉంటుంది. మా పిల్ల కూడా అంతే. She is 5 years old last year, ఇప్పుడు 6 years running. పెంకి పిల్ల. ఇదిగో చూడండి మా bathukamma ఎంత ముద్దుగా ఉంటుందో కదా, నిమజ్జనం చేయబుద్ధి కూడా కాదు. అంత మంచిగా సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ నిమజ్జనం చేయాలంటే అస్సలు మనసు రాదు. కానీ తప్పదు కదా, ఇదే కదా ట్రెడిషన్ అంటే. అండ్ పైన ఇది పెడుతున్నారు కదా, దాన్ని శిథిలం అంటాము. అది I mean ఒక హెడ్ లాగా బతుకమ్మకి. మా సైడ్ బతుకమ్మకి ప్రసాదాలు ఏం చేస్తారంటే మలిద ముద్ద, పులిహోర అండ్ సత్తి ముద్దలు ఇవి చేసుకొని తీసుకెళ్తాము. అక్కడ అందరం ఫ్యామిలీ అంతా మంచిగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని తింటాము. అందరం ఒకటే దగ్గర కూర్చుంటాం అన్నమాట. మా పెద్దనాన్నలు, పెద్దమ్మలు, అన్నయ్యలు, వదినలు, అండ్ చాలా బాగా అనిపిస్తుంది సెలబ్రేట్ చేసుకోవడం అందరితో కలిసి. ఎవ్రీ ఇయర్ ఒక్కసారి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ ఆ 9 డేస్ తర్వాత మళ్ళీ అసలు మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్ రావాలని అస్సలు అనిపించదు. కానీ తప్పదు కదా, మళ్ళీ బ్యాక్ టు బేసిక్స్, తప్పదు రావాలి. అండ్ నేను వెళ్ళి ఎంజాయ్ చేయడం కన్నా పిల్లలు ఒక 3 years cross అయిన తర్వాత వాళ్ళు ఎంజాయ్ చేయడం చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. అలాగే మా సియారా అండ్ మహాన్ కూడా వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆ 9 డేస్. అసలు వాళ్ళకు కూడా మళ్ళీ రావాలనిపించదు, కానీ తప్పదు, రావాలి అంతే. ఇదండి మా లాస్ట్ ఇయర్ bathukamma. ఈ ఇయర్ కూడా వీడియో చేస్తాను, బట్ ఇది లాస్ట్ ఇయర్ కదా, ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ then next మా మమ్మీ అండ్ మా పొట్టిది ఇద్దరు రెడీ అయిపోయారు. రెడీ అయిపోయి బతుకమ్మని తీసుకెళ్తున్నారు బయటికి. ఫస్ట్ దాంట్లో గౌరమ్మ పెడతారు కదా, తెలంగాణ పీపుల్ అయితే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. గౌరమ్మ పెట్టి అక్కడ నిమజ్జనం చేశాక ఆడబిడ్డలందరికీ పసుపు రాస్తారనమాట. అదొక tradition. And last year Bathukamma రోజు వర్షం పడింది, మీకు ఎవరికైనా తెలుసా? తెలుసుంటే గుర్తుంటే కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ నుంచి మా పొట్టిది అండ్ మా మమ్మీ ఇద్దరు కలిసి bathukammaను బయటకు తీసుకెళ్ళి మన గుమ్మం ముందట ఫస్ట్ పెట్టి ఆడతారు. దాని తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి అందరూ ఆడే ప్లేస్లో పెట్టి ఆడుకుంటారు. అందరు ఆడే ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ ఆడతారు. మా బుడ్డోడు కూడా తిరుగుతున్నాడు bathukamma ఆడుకుంటా. అది అయిపోయిన తర్వాత కిందికి వెళ్తారు. మా పొట్టిది ఇదే ఫస్ట్ టైం అనుకుంటా bathukamma ఆడడము. ఇది అయిపోయిన తర్వాత ఇంకా కిందికి తీసుకెళ్ళి కింద మా ఇంటి ముందరనే ఆడతారు bathukamma పెట్టడం అదంతా. సో మేము bathukamma పెట్టే టైంకి వర్షం స్టార్ట్ అయిపోయింది. సో అందరూ మళ్ళీ bathukammaలు ఇంట్లో లోపలికి తీసుకెళ్ళి
ఏమైంది సియారా?
ఏం నానుతుంది?
ఏమైంది?
డ్రెస్ నానుతుందా? మరి ఏం చేద్దాం, వర్షం పడ్డది, నేను ఏం చేయాలి?
Mom things.
మా సియారా ఏడుస్తుంది ఇక్కడ, కింద పడి డ్రెస్ అంతా పచ్చిగా అయిపోతుంది, నా అదేంటి మొత్తం తడి తడిగా ఉందని ఏడుస్తుంది. ఎవ్రీ ఇయర్ ఇది ఖచ్చితంగా ఆనవాయితీలాగా వస్తుంది. ఎవ్రీ ఇయర్ ఒకసారి నలుగుతుంది, లేకపోతే ఏడుస్తుంది. అంటే గర్ల్ మామ్ కష్టాలు.
మమ్మీ వీడియో తీయమంటుందిరా.
టుంగుటుయాల టుంగుటుయాల పలుగు మత్తడే టుంకెయ్యాల, టుంగుటుయాల టుంగుటుయాల వాగు వంకలై ఉరికెనియాల.
మన ఊరిలో నన్ను మించి అందమెవరికున్నదో, అందగత్తె నేను ఆస్తి పాస్తులెన్ని ఉన్న నిన్నే కోరుకుంటిరు. నీ వంటి నీతోనే బతుకంటి, నిన్నిడిసి ఉండలేను. నీ ఎట్టే వస్తారో, నీ ఎట్టే వస్తారో. ఓ పిల్లగ వెంకటేశు, ఓ పిల్లగ వెంకటేశు.
మెట్టినిల్లు వీడి చల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణ.
ఇక్కడితో మేము ఆడుకోవడం ఫినిష్ అయిపోయింది. ఇంకా bathukamma ని తీసుకొని నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నాము. అండ్ మా పొట్టిది bathukamma పట్టుకొని నడుస్తుందంట, అందుకు తీసి నేను పట్టుకుంటా అని అంటుంది. సో తీసి ఇచ్చింది. సో ఇంకా మా మమ్మీ అండ్ మా పొట్టిది ఇద్దరు bathukamma ని పట్టుకొని నిలబడ్డారు. ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా మేము నిమజ్జనం చేయడానికి స్టార్ట్ అయిపోయినాం. అక్కడ ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని హ్యాపీగా పలహారాలన్నీ తిని మంచిగా ఎంజాయ్ చేసినాం. అండ్ ఈ వీడియో నేను ఒక గుర్తుగా ఉండాలి, నా చైల్డ్హుడ్ మెమరీస్ నాకు లేవు. సో సియారా అండ్ మహాన్కి చైల్డ్హుడ్ మెమరీస్ మిస్ అవ్వకూడదు, వాళ్ళు ఎప్పుడైనా వెనక్కి తిరిగి చూసుకుంటే అరే నేను ఇలా ఉన్నా అని చూసుకోవడానికి ఉంటుందని చెప్పి మాత్రమే ఈ వీడియో తీస్తున్నాను. So thank you so much for.